కొట్లాడి సాధించుకున్న తెలంగాణలో స్థానిక పత్రికల పట్ల వివక్ష కొనసాగుతోందని బిఎంఎస్ అనుబంధ వర్కింగ్ జర్నలిస్ట్ ఆఫ్ తెలంగాణ రాష్ట్ర సహ నిర్వహణ కార్యదర్శి బెజ్జంకి నరేష్ అన్నారు. అక్రిడిటేషన్లు, రేటు కార్డు విషయంలో తెలంగాణ స్థానిక పత్రికల యాజమాన్యాలకు అన్యాయం జరుగుతూ వచ్చిందని ఆరోపించారు. ఆదివారం పెద్దపల్లిలోని డబ్ల్యూజేఐ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సీనియర్ జర్నలిస్ట్ ఎర్రోజు వేణుగోపాల్తో కలిసి నరేష్ మాట్లాడారు. స్వరాష్ట్రం ఏర్పడితే తమకు న్యాయం జరుగుతుందని స్థానిక పత్రికల యాజమాన్యాలు భావించాయని, అయితే గడిచిన 10 ఏళ్ల కాలంలో స్థానిక పత్రికల పరిస్థితులు మరింత దిగజారిపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. రాజకీయ ప్రభావంతో పైరవీలతో
నీళ్లు, నియామకాలు, ఉపాధి అవకాశాల పేరుతోని ఆత్మ గౌరవాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశం కొద్దీ అనేక సంవత్సరాల పోరాటం ఫలితంగా మనం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగింది. ఎన్నో ఆత్మ త్యాగాల ఫలితంగా, యువకుల బలిదానాల ఫలితంగా తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన సందర్భం మనందరికీ తెలుసు. ఏదైతే లక్ష్యంతో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామో ఆ దిశగా పాలక ప్రభుత్వాలు విషయాలను విస్మరించి అటు ప్రజలను ఇటు జర్నలిస్టులను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తుందనేది వాస్తవం. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో జర్నలిస్టుల పరిస్థితి ఆగమ్య గోచరంగా తయారైంది. ఏదైతే జర్నలిస్టుల సంక్షేమాన్ని మరిచి ప్రభుత్వాలు జర్నలిస్టులను అణచివేసే ధోరణిలో వారి ప్రభుత్వ పాలనను కొనసాగించడం నిజంగా దురదృష్టకరం. అయితే ఇక్కడ మరో కొత్త పోకడకు ఈ ప్రభుత్వాలు తెరలేపాయి. చిన్న పత్రికలు, పెద్ద పత్రికలు అనే వ్యత్యాసాన్ని జర్నలిస్టుల మధ్య సృష్టించి వారి మధ్య విద్వేషాలను రగిలించి చిన్న పత్రికలు, స్థానిక పత్రికలు ఏవైతే ఉన్నాయో ఆ స్థానిక పత్రిక యాజమాన్యాల పట్ల కర్కశంగా వ్యవహరిస్తున్న అనేక సంఘటనలు మనకు ఈ సమాజంలో కనిపిస్తూ ఉన్నాయి. దీన్ని వర్కింగ్ జర్నలిస్ట్ ఆఫ్ ఇండియా తీవ్రంగా ఖండిస్తూ ఉంది. స్థానిక పత్రికల పట్ల ప్రభుత్వం చూపెడుతున్నటువంటి ఈ వివక్షకు వ్యతిరేకంగా నిరసన గళాన్ని వినిపించాలని చెప్పి డబ్ల్యూజే నిర్ణయించింది. దీనిలో భాగంగా ఈ నెల 12న హైదరాబాద్లో చిన్న పత్రికలకు సంబంధించి స్థానిక పత్రికల యాజమాన్యాలతోటి సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సదస్సులో స్థానిక పత్రికల యాజమాన్యాలతో పాటు స్వతహాగా న్యూస్ ఛానళ్లను నడిపిస్తున్నటువంటి యజమానులు పాల్గొని ఈ సదస్సును విజయవంతం చేయడం ద్వారా ప్రభుత్వానికి చిన్న పత్రికల మనుగడను ప్రశ్నార్థకం చేస్తున్నటువంటి ఏదైతే కారణాలు ఉన్నాయో వాటన్నింటి కూడా ఎండగట్టే ప్రయత్నం చేయడానికి ఇది ఒక చక్కని సదావకాశంగా పత్రికా యాజమాన్యాలు భావించి ఈ సమావేశాన్ని విజయవంతం చేయాలని పిలుపునిస్తున్నాం.